Hi friends, welcome to Y S C R agriculture and horticulture YouTube channel. మీకు తెలుసు కదా, మనం కందిలో మొక్కజొన్న స్వీట్ కార్న్ వేయడం జరిగిందని. అది విపరీతమైన రామచిలుకలకు అలవాటై కంకిని మొత్తం పాల మీద ఉన్నప్పుడు తినేయడం జరుగుతుంది. ఆ టైంలో మనం ఒక ట్వంటీ డేస్ మంచి జాగ్రత్తలు తీసుకుంటే మనం కంకిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. చాలామంది రైతులకి కొందరు ఏమో లేబర్ని పెట్టుకొని, కొందరు సౌండ్స్ అట్లా పెట్టుకొని చేస్తారు. ప్రతి ఒక్కటి ఏదైనా చిలుకలు అనేది కొంత టైం వరకు వాటిని రికగ్నైజ్ చేస్తాయి, తర్వాత వీటికి అలవాటు పడిపోతాయి. సో మనం ఎప్పుడు ఒక ten days ten days gap తోటి ఏదో ఒకటి మారుస్తూనే ఉండాలి. ఇది చూడండి, మనం తెచ్చినాం, ఇది అమెజాన్లో బుక్ చేసినాము. మేము ఒక సైడ్ రెడ్, ఒక సైడ్ రెడ్ వైట్ కలర్లో మెరుస్తూ ఉంటుంది ఎండకి. ఇది రెపరెప అనే సౌండ్తో పాటు మెరుస్తూ ఉంటుంది కాబట్టి చిలుకలు ఒక టెన్ డేస్ వరకు దీనిలో రాకుండా ఉంటాయి. పాలది ఎప్పుడైతే దశ దాటిపోతుందో ఆ తర్వాత మనం కొంచెం కంకిని కాపాడుకోవడానికి మనుషులను పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎవరికైనా నచ్చితే రైతులకు షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే రైతుల కోసం ఇది పంచుకోండి వీడియోని. చూడండి, ఇలా ఉంటుంది. లాంగ్ డిస్టెన్స్లో వస్తే తీసుకోవాల్సిన ఫీట్స్ వచ్చేసి టెన్ ఫీట్స్కు ఫిఫ్టీన్ ఫీట్స్కు ఒకటి కర్రలు నాటుకోవాలి. కర్రలు నాటుకొని కర్రకు కర్రకు మధ్యలో ఇట్లా కట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మనకి మంచిగా ఫలితం అనేది ఎక్కువ ఉంటుంది. ఎన్నో ఒకటి పెడితే సరిపోదు, చుట్టూ పెట్టాలి, ప్లస్ మధ్యలో కూడా కర్రకు కర్రకు మధ్యలో పెట్టాలి. అలా అయితే బాగుంటుంది. మీరు దూరం నుంచి చూపిస్తున్నా చూడండి, ఇలా ఇట్లా మొత్తం చేను అంతా ఇట్లా కనిపిస్తుంది మంచిగా. ఆ రకంగా ప్లాన్ చేసుకోవాలి. Thank you friends.